Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక అందరు నేతల కన్ను అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల ఉప ఎన్నిక జడ్పీటీసీ ఎన్నిక ఆషామాషి ఎన్నిక కాదు అన్నట్లు నాయకులు అందరి కన్ను కూడా ఈ పులివెందుల ఉప ఎన్నిక జడ్పీటీసీ మీదనే పడ్డాయి. వైకాపా నేతలు ప్రముఖులు పులివెందులకు వస్తూ ఉన్నారు ప్రచారం కోసం. తెలుగుదేశం నేతలు ప్రముఖులు వస్తూ ఉన్నారు ప్రచారం కోసం. నిన్న తెలుగుదేశం నేతలు ప్రచారాన్ని ప్రారంభించారు అచ్చివెల్లి గ్రామం నుంచి. ఆ అచ్చివెల్లి గ్రామం నుంచే కొంతమందిని తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్న అనంతరం అక్కడి నుంచి వాళ్ళు ప్రచారాన్ని కొనసాగించారు. అటు తర్వాత తెలుగుదేశం దూకుడే ఎక్కువగా ఉన్నట్లు ఉంది సమీకరణ విషయంలో. పుష్పనాథ రెడ్డి, కొత్తపల్లికి చెందిన పుష్పనాథ రెడ్డి, ఈయన కడప జిల్లా అధికారి ప్రతినిధి వైకాపా తరపున. ఆ పదవికి రాజీనామా చేసి మొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వద్ద తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాడు, సైకిల్ ఎక్కాడు. అదేవిధంగా తుమ్మలపల్లి ఇంకా కొంతమంది వస్తారు అంటూ కొంతమంది నాయకులు, గ్రామ నాయకులు తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటారు అంటూ ఇది సోషల్ మీడియాలో కావచ్చు, ఆ తర్వాత పులివెందుల్లో ఉన్నటువంటి ఇరు వర్గాల నాయకుల్లో కావచ్చు పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చాంశం విషయానికి వస్తే ముఖ్యంగా ప్రచార జోరును పెంచేందుకు, ఎవరి సత్తా వాళ్ళను చాటేందుకు హడావిడి కార్యక్రమం ప్రచారంలో చేపట్టేందుకు సంసిద్ధం అయ్యారు. నేతల కన్ను పడింది పులివెందుల మీద అనుకోవచ్చు. ముఖ్యంగా తెలుగుదేశం నేతల విషయానికి వస్తే కడప జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి, కడప జిల్లా అధ్యక్షుడు అయినటువంటి శ్రీనివాసు, అదే వాసు, అటు తర్వాత వాసు సతీమణి అయినటువంటి అక్కడి కడప ఎమ్మెల్యే మాధవి గారు, అటు తర్వాత ముఖ్యంగా మంత్రి, కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి సవిత గారు ఈరోజు ఎర్రబల్లి గ్రామానికి ప్రచారంకు సంసిద్ధం అయ్యారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి వాళ్ళు ప్రచారాన్ని కొనసాగిస్తారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఇటు ముఖ్యంగా ఎవరు వస్తూ ఉన్నారు అంటే వైకాపా విషయానికి వస్తే సతీష్ రెడ్డి కావచ్చు, అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి కావచ్చు, అటు తర్వాత ఎమ్మెల్సీలో అయినటువంటి యాదవ్, అటు తర్వాత రామసుబ్బారెడ్డి, అటు తర్వాత మాజీ ఎమ్మెల్యే. ఈ మాజీ ఎమ్మెల్యే కూడా ప్రొద్దుటూరుకు చెందిన మాజీ ఎమ్మెల్యే హాజరు అవుతూ ఉన్నాడు. ఇటువంటి రసవత్తరమైన ప్రచార జోరు కొనసాగిస్తూ ఉన్నారు. అచ్చివెల్లి గ్రామంలో ఈ రోజు వాళ్ళు ప్రచార జోరును పెంచేందుకు సంసిద్ధం అయ్యారు. ఇక్కడ కూడా ఆదినారాయణ రెడ్డితో పాటు ఆ తర్వాత కడప జిల్లా మంత్రితో పాటు చాలా మంది కూటమి నాయకులు అంతా కూడా కలిసి కలియతిరుగుతూ ఉన్నారు.
వారి అంచనాలు వీరి అంచనాలు చాలా తేడా ఉన్నట్లు ఉంది. ఎందుకు అంటే ఈ ఎన్నిక ఎవరు ముందుకు వెళ్తూ ఉన్నారు అనే విషయానికి మనం అంతా చర్చించుకుంటే ముఖ్యంగా తెలుగుదేశమే ముందు చూపులో ఉన్నట్లు ఉంది. ఎందుకు అంటే చాలా మంది తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేందుకు సంసిద్ధం అయ్యారు. అటు తర్వాత ఇంకా వస్తూ వస్తారు అని ప్రాపగండ జరుగుతూ ఉంది. ఎందుకు తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవాల్సి వచ్చింది అంటే ఇక్కడ పులివెందుల్లో నాయకుల లోపము, ఆ తర్వాత నాయకులు నమ్మడం లేదు, ఆ తర్వాత ఇంకా కూటమి ప్రభుత్వం నాలుగేళ్లు ఉంటుంది, ఈ నాలుగేళ్ల లోపల మనకు ఎందుకు రిస్క్, కేసులు, ఆ తర్వాత కోర్టులు ఇవన్నీ మనకు అవసరమా అనే ఆలోచనలో కూడా వైకాపా గ్రామ నేతలు కొంతమంది పడ పడినట్లు ఉంది. అందులో భాగంగా తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేందుకు సంసిద్ధం అయ్యారు. ఇది కూటమి ప్రభుత్వానికి ఒక ప్లస్ గా గమనించవచ్చు. ప్రస్తుతం చర్చ ఏం జరుగుతుంది అంటే పులివెందుల్లో ఖచ్చితంగా ఉప ఎన్నిక ఛాలెంజ్ గా తీసుకున్నారు బీటెక్ రవి. ఆ బీటెక్ రవి సతీమణిని ఎంపిక చేశారు. ఆమె అభ్యర్థి ప్రచారం చేస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం ఖాతా ఉప ఎన్నిక జెడ్పీటీసీ పడుతుంది అనేది జోరు ప్రచారం కూడా పులివెందుల్లో జరుగుతుంది అన్నదే నా ఈ చిన్న వీడియో.